Happy birthday Pawan Kalyan.
Happy birthday.
Happy birthday Pawan Kalyan.
Happy birthday.
Happy birthday Pawan Kalyan.
Happy birthday.
CM Pawan. Janasena అధినేత పవర్ స్టార్, మా యొక్క ఆరాధ్య దైవం, మేమందరం కూడా గౌరవంగా ఆయన ఆరాధించుకున్న మా గుండెల్లో ఉన్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి ఈ రోజున బర్త్డే సందర్భంగా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మచిలీపట్నంలో ఘనంగా నిర్వహించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
Madam గారు, మేడం మేడం
అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇలాగే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరి మన్ననలు పొందుతూ ఆయన ఆనందంగా సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో ఉండాలని రాధారంగ మిత్రం తరఫున మేము మనసారా కోరుకుంటున్నాం. అలాగే మరి గత ఎన్నికల్లో చూసుకుంటే ఆయన చాలా నిబద్ధతగా ఎంతో హుందాగా వ్యవహరించి ప్రపంచ దేశాల్లో అందరి మన్ననలు పొందిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ప్రధానమంత్రి సాక్షాత్ మోడీ గారే తుఫాన్ అని ఆయన బిరుదిచ్చాడంటే అలాంటి వ్యక్తి మనకి భవిష్యత్తులో మనకి ఎప్పటికీ దొరకరు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున పుట్టినరోజు ప్రపంచ దేశాల్లో దుబాయ్, ఖతార్, రష్యా, అమెరికా అన్ని చోట్ల కూడా మన తెలుగువారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకోవడమే కాక అన్ని చోట్ల కూడా జరుపుకోవడం మనం చాలా గర్వించదగ్గ విషయం. ఆయనకు కులం ఉన్నారు. ఇవాళ పుట్టినరోజుని ఎక్కడ ఉన్నా కానీ వర్షాలు వచ్చి అన్ని చోట్ల కుంగిపోయి చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు. కాబట్టి పుట్టినరోజు వేడుకలు మీరు చెయ్యొద్దు, వాళ్ళకి అన్నదానం కానీ అలాంటి సహాయ సహకారాలు అందించమన్నాడు. అందుకే మేము కూడా రేపు నుంచి పల్లెల్లో కూడా రాధారంగ మిత్రులప్పుడు వెళ్తాం. ఎవరు కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి మేము అండగా నిలబడతాకి రాధారంగం మీద ఇప్పుడు సిద్ధంగా ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి సూచన ప్రకారం మేము ఈ యొక్క ఆయన పుట్టినరోజు వేడుకల్ని అంగరంగ వైభవంగా కాకుండా చాలా సింపుల్గా చాలా రాధారంగ మిత్ర కమిటీ సభ్యులు, మహిళల సభ్యులు, మరి ఇక్కడికి వచ్చిన మిత్రులు, రంగా గారి అభిమానులు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బుల్లెట్ ధర్మారావు గారు అంటే మన రాధా గారిని రంగా గారికి సన్నిహితులు. ఆయన ఎప్పుడు కూడా కుడి భుజంలో ఉండే మనిషి ఆయన. ఆ రోజు నుంచి కూడా మన కాపుని వెనకాలేసుకొచ్చే మనిషిలో గణనలో ఒక మహానుభావులాగా అందరికి కూడా ఏదైనా ఉన్నా సహాయక సహకారం అందిస్తున్నాడు. ఈయన మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నిలబడినప్పుడు ఆయన పిఠాపురంలో కానీ పవన్ కళ్యాణ్ గారిని గెలవకపోతే నేను గుండు గీయించుకున్నా అని చెప్పి శవం తిరునాళ్ళలో మొట్టమొదటి మనిషి ఈయనేనండి. ఏంటంటే నేను గొప్పలు చెప్పడం కాదు, ఏంటంటే పబ్లిక్ పేపర్లు వచ్చినాయి ఇవన్నీ కూడా. ఏంటంటే ఇవాళ ఈరోజు ధర్మారావు గారు ప్రతిదానికి కూడా నేను ఉన్నాను, ఏమన్నా ఉన్నా మన కాపులంటే కొద్దిగా అభిమానంగా ఉంటాడు ఆయన. అప్పుడు నుంచి ఆ రంగా గారిని బుల్లెట్ వెనకాల తిరగటం అప్పుడు కూడా నీకు అలవాటైపోయింది. ఇప్పుడు కూడా ఏదైనా ఉన్నా డెఫినెట్ ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు ఏపీలో ఉన్న అన్ని జిల్లాల్లో కూడా ఈయన కమిటీలు వేయటం, మన కాపులు ఒక ఒంటి తాటి మీద నడిపించడం. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారిని చెప్పుకోలు కానీ పవన్ కళ్యాణ్ గారి కన్నా ముందు శ్రీకృష్ణదేవరాయలు పెద్ద పెద్ద నాయకులు వాళ్ళందరూ లాగానే మనకు పవన్ కళ్యాణ్ గారు కూడా శ్రీకృష్ణదేవరాయలు వంశం నుంచి పుట్టాడని తెలియ కానీ, చిరంజీవి గారు కానీ, ఈయన కానీ, రంగారావు గారు కానీ, వీళ్ళందరూ కూడా మనం కాపులు మనకి వృద్ధులు తీసుకురావాలి. కాపులు అనే వాళ్ళు ఒకళ్ళు పేదవాళ్ళు అయినా ఉండకూడదు, అందరూ ధనవంతులు ఉండాలని చెప్పి ఉద్దేశం అందరూ కూడా ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. మేము మొన్న కూడా మన ఇక్కడ ఒక ఆశ్రమంలో మన చిరంజీవి గారి బర్త్డే చేసాము. చిరంజీవి గారి బర్త్డే చేసినప్పుడు మన బుల్లెట్ ధర్మారావు కూడా మన కాపుల తరఫున ఒక నామినేట్ పోస్ట్ ఇవ్వాలని చెప్పి మేము చెప్తున్నాము. మేము కూడా మెమోరాండం మా కాపుల తరఫున మేము మన రవీంద్ర గారు అన్నయ్య గారికి, మన ఎంపీ అన్నయ్య గారికి అందరూ కూడా మేము కలిసి ఇస్తాము. ఏంటంటే 10 మంది సహాయపడే మనిషి ఎప్పటికైనా కావాల్సిందే. ఇవాళ 10 మంది కాదు, 10 మంది పక్కన సహాయపడే చాలు. ఆ ఉద్దేశం ఉండాలి మనకి. ఒక మనిషి సహాయపడాలి. మనకి భగవంతుడు అన్ని ఇచ్చాడు, మనం కడుపుండింది కాబట్టి మనం పక్కన సహాయం చేయాలని చెప్పేసి ఉద్దేశం ఆయన కొంత ఎప్పుడు కూడా అందరికీ కూడా సహాయక సహకారం అందిస్తున్నాడు. మేము ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యారు. ఇవాళ మన డిప్యూటీ సీఎం కాదు, అన్ని స్టేట్లు కూడా, అమెరికా కాదు, బ్రిటన్ కాదు, అన్ని దేశాలు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అని మన కాపులు అంటే ఎదిగారు చూడండి. ఇతర దేశాలు కూడా మన కాపులు అన్ని చోట్ల కూడా రాజకీయాల్లో పైకి వస్తున్నారు. ఇతర అమెరికాలో కానీ, బ్రిటన్లో కానీ అన్ని దేశాల్లో వస్తున్నారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గురించి మన అమెరికా అధ్యక్షుడు కానీ, బ్రిటన్ కానీ అందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఇటువంటి మహనీయుడి గురించి మనం చక్కగా మనం ఆయన బర్త్డే చేసుకున్నాము. మన చిరంజీవి గారు బర్త్డే చేసుకున్నాం. ఈయన 100 సంవత్సరాలు బతకాలని, డిప్యూటీ సీఎం ఇంకా మంచి మంచి వాళ్ళు రావాలని, ఫ్యూచర్లో అయినా సరే ఆయన సీఎం అవ్వాలని చెప్తూ సెలవు.
మేము రాధారంగ మిత్రమండలి జిల్లా అధ్యక్షురాలుగా మా సంస్థ అధినేత రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు గారి నేతృత్వంలో రాము గారు, బీజేపీ రాము గారు ఆయన గురిపాల రాము గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో కూడా ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే జరుగుతుందండి. ఇలా బుల్లెట్ ధర్మారావు గారు 60 జిల్లాల్లో కూడా మాకు కమిటీలు వేశారండి. ఇలాగ ప్రతి ప్రోగ్రామ్ చేస్తాం మేము. ఇలాగ ఏంటి ఈ పవన్ కళ్యాణ్ సంబంధించింది కానీ ఏ ప్రోగ్రామ్ అయినా రాధారంగ మిత్రమండలి తరఫున అన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. ఇలాగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళా కమిటీలు కూడా వేస్తున్నారు ఆయన. ఇలాంటి బుల్లెట్ ధర్మారావు వ్యక్తి మన అందరి మధ్యలో ఉంటే మా అందరూ అదృష్టంగా భావిస్తున్నామండి. పవన్ కళ్యాణ్ గారికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పవన్ కళ్యాణ్ గారు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారికి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ రాధా రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా మరి ధర్మారావు గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు.
బుల్లెట్.
వారికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాం.
అన్నీ కూడా ఊళ్ళు మునిగిపోయిన పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు వేడుకల్ని ఘనంగా చేయొద్దు అని చెప్పి సేవ చేయండి అని చెప్పాడు ఆయన. దాని ప్రకారం ఇవాళ సింపుల్గా చేయడం జరుగుతుంది. రెండోది, పవన్ కళ్యాణ్ గారికి నూరేళ్లు ఆయురారోగ్య ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఆయన ఒక ఆదర్శం చూపించాడు మనకి. తగ్గాడు ఆయన, తగ్గి చంద్రబాబునే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి తగ్గి జనసేన వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసి ఆయన మీరెవ్వరు కూడా పల్లెత్తి మాట అనడానికి వీల్లేదు అని చెప్పి ఒక ఆదర్శం చూపించాడు. ఓర్పు నేర్పు ఇవన్నీ కూడా చూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. అటువంటి వ్యక్తి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనకి ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మరి ధర్మారావు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన ఎలక్షన్లో రాధారంగ మిత్రమండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి వాళ్ళందరినీ స్ఫూర్తిగా నిలిచి మరి అటు పవన్ కళ్యాణ్కి వారం రోజుల పాటు అక్కడ పనిచేయడం కానీ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి తీవ్ర ప్రయత్నం చేశారు. వారికి రాధారంగ మిత్రమండలి తరఫున వారికి వారి కూడా సభ్యులందరికీ కూడా మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాకు 25 సంవత్సరాల నుంచి తెలుసండి. ఆయన ఫ్యాన్స్ అంటే మేమంతా, మా ఇంట్లో వాళ్ళంతా ఆయన గెలిపించాలని ఎక్కడికెక్కడికో వెళ్ళి పోరాడారండి. రంగామిత్ర మండలి వాళ్ళు కూడా బాగా ధర్మారావు గారు తెలుసండి. ఆయన ఇదేనండి నేను ఫస్ట్ రావటం, నన్ను పిలుచుకొచ్చారు ఉమాదేవి గారు. జై జనసేన, జై జై జనసేన.
ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కోనపరెడ్డి చారిటబుల్ ట్రస్ట్లో కేక్ కట్ చేశాం. బుల్లెట్ ధర్మారావు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ బాగా ఘనంగా జరుగుతున్నాం. అందరికీ శుభాకాంక్షలు.
దానికి సంబంధించిన బుల్లెట్ ధర్మారావు గారు మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమం చేస్తున్నారు.
చిన్న అర్జున ఫోన్.
ఈ సందర్భంగా ఆయనకి పుట్టినరోజు సందర్భంగా కేకు కోరుతున్నాం.
Happy birthday Pawan Kalyan, happy birthday Pawan Kalyan.
Happy birthday.
జనమే తన సేన కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జన.
పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ప్రజలకు కావాల్సిన మంచి మంచి సంస్కరణలు పెట్టి ప్రజల యొక్క అభ్యుదయం కోసం, ప్రజల యొక్క మంచి కోసం ఆయన నిరంతరం పాటుపడాలని, దానికోసం ఎటువంటి రాజీ పడకూడదని మనసావాచ కర్మ కోరుకుంటున్నాను.
సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన జనసేన. పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన, పోరాడే మన జనసేన.